ప్రభువునందు ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు వందనములు, శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రతిదినము మీ కొరకు ప్రార్థిస్తున్నాను. మీరును మా కొరకు, మా పరిచర్యల కొరకు తప్పక ప్రార్థన చేయగలరు. దేవుడు మిమ్మును, మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ప్రియ సోదరి సోదరులారా, ఈరోజు మన పాఠము హెబ్రీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయంలోని ప్రాముఖ్యమైన సంగతులను గూర్చి విందాం. శ్రద్ధగా వినండి. ఈ అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రవక్తల కన్నా, దేవదూతల కన్నా, మోసే కన్నా శ్రేష్ఠుడు. యూదులకు మోసే ఉత్తమ స్థానము అలంకరించినవాడు. వారికి ఈ మాటలు అంగీకరించుట కష్టం. దేవునితో ముఖాముఖిగా మాట్లాడిన వ్యక్తి మోసే. దేవుని యొద్ద నుండి 10 ఆజ్ఞలు పొందినవాడు. కనుక యూదులకు మోసే మరియు ధర్మశాస్త్రము అంత ప్రాముఖ్యము. మోసే దేవుని ఇల్లంతటిలో నమ్మకమైనవాడు. మోసే ప్రవక్తలందరిలో ప్రత్యేకత గలవాడే. యేసుక్రీస్తు ఇంకా ఎంతో నమ్మకస్తుడుగా, అనగా తన ప్రాణం పెట్టునంతగా విధేయత చూపినవాడు. కనుక క్రీస్తు పైన మన దృష్టిని నిలపాలని గ్రంథకర్త యొక్క ఉద్దేశం. క్రైస్తవులను పరలోక సంబంధమైన పిలుపులో పాలు పొందిన వారని సంబోధించాడు. మనము ఒప్పుకొనిన దానికి యేసుక్రీస్తు అపోస్తలుడు అని హెబ్రీ గ్రంథకర్త మాత్రమే ప్రస్తావించాడు. అపోస్తలుడు అను బిరుదు యేసుక్రీస్తుకే చెందినదని తలంచుచున్నాడు. యేసుక్రీస్తు ఈ లోకమునకు దేవుని చేత పంపబడినవాడు. దేవుని రాయబారిగా, అనగా దేవుని అధికారముతో, స్వరముతో వచ్చినవాడు. యేసుక్రీస్తునందు మానవాళికి దేవుని స్వరము వినిపించబడింది. గొప్ప ప్రధాన యాజకుడు.
ఈ భావమునే ఈ గ్రంథకర్త తరచుగా వాడాడు. యాజకుడు అను పదమునకు అర్థము వారధి నిర్మించువాడు. లాటిన్లో పోంటిఫెక్స్ అని రాయబడి ఉంది. మానవులకు దేవునికి మధ్య వారధి నిర్మించేవాడు. యేసు పరిపూర్ణుడైన ప్రధాన యాజకుడు. ఎందుకనగా ఆయన సంపూర్ణ మానవుడు మరియు సంపూర్ణ దైవత్వము కలవాడు. అందువలన ఆయన నిజమైన యాజకుడు. అట్టి క్రీస్తునందు లక్ష్యముంచాలి, గురి నిలపాలి. యేసుక్రీస్తు మోషే కంటే ఎక్కువ ఘనతకు పాత్రుడు. ఎందుకనగా దేవుని ఇంటిలో మోషే నమ్మకమైన సేవకుడైతే యేసుక్రీస్తు నమ్మకమైన కుమారుడు. అయితే ఈ అధ్యాయంలో 5 నుండి 6 వచనములలో మోషే కన్నా క్రీస్తు ఔన్నత్యమును గ్రంథకర్త విశదపరుస్తూ ఉన్నాడు. గ్రంథకర్త ప్రపంచమంతటిని దేవుని ఇంటితో దేవుని కుటుంబముగా పోలుస్తూ ఉన్నాడు. ఇల్లు అను పదము భవనము మరియు కుటుంబము అనే భావంతో మనము వాడుతూ ఉంటాం. ప్రపంచము దేవుని ఇల్లు, మనమందరము దేవుని కుటుంబము. క్రీస్తు విశ్వ సృష్టికర్త అని ముందుగానే తెలియచేశాడు. మోషే కేవలం దేవుని ఇంటిలో పరిచారకుడు మాత్రమే. కానీ యేసుక్రీస్తు ఇంటిని, ఈ ప్రపంచమంతటిని సృష్టించిన సృష్టికర్త కనుక ఇంటిపైన అధికారం కలవాడు. మోషే ధర్మశాస్త్రమును రూపొందించలేదు, కేవలం దానిని ప్రజల కొరకు పొందాడు. మోషే తనంతట తాను మాట్లాడలేదు, యేసు చెప్పిన విషయాలనే మాట్లాడాడు. మోషే పరిచారకుడు, క్రీస్తు కుమారుడు. మోషే దేవుని గురించి తెలుసుకున్నది స్వల్పము, క్రీస్తు దేవుడై ఉన్నాడు. ప్రియులారా, 7 నుండి 19 వచనములలో గ్రంథకర్త యేసుక్రీస్తు గొప్పవాడని చాటి ఆయన మాట వినని ఎడల, విశ్వసించి విధేయత చూపని ఎడల కలిగే ప్రమాదమును గూర్చి హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. యేసు గొప్పవాడైన ఎడల ఆయనకు తప్పక విధేయులము కావలసి ఉంది. ఇది తెలిసి కూడా తమ హృదయములను కఠినపరుచుకుంటే కలిగే పరిణామము భయంకరంగా ఉంటుంది. దీనిని బయలుపరచుటకు రచయిత కీర్తన 95 7 నుండి 11 వచనముల వరకు ఉదాహరణగా ఇజ్రాయేలీయులు నిర్గమములో చూపిన అవిధేయతను ప్రస్తావించాడు. నేడు మీరాయన శబ్దమును వినిన ఎడల అరణ్యములో శోధన దినమందు కోపము పుట్టించినప్పటి వలె మీ హృదయములను కఠినపరుచుకొనకుడి.
దీనికి సంబంధించిన చరిత్ర నిర్గమకాండము 17వ అధ్యాయము మొదటి 7 వచనములలోను, సంఖ్యాకాండము 20వ అధ్యాయము మొదటి 13 వచనములలో గమనించగలము. ఇజ్రాయేలీయులు దేవుణ్ణి మరియు ఆయన నియమించిన సేవకుడు మోషేకు వ్యతిరేకంగా తిరుగుబాటు చేశారు. అట్టి అవిధేయతను మీరు చూపవద్దని గ్రంథకర్త హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. అవిధేయులైన వారు వాగ్దాన దేశములో ప్రవేశించనట్లే క్రీస్తుకు అవిధేయులైతే పరలోక రాజ్య వాగ్దానములను పోగొట్టుకుని వారమగుదుము. దేవుని వాగ్దానములను స్వతంత్రించుకొనుటకు విశ్వాసము అవసరము, విధేయత మరింత అవసరము. నేడు అనబడు దినమున ప్రభువు శబ్దము వినినట్లయితే మనము విధేయులముగా ఉండాలి. నేడు అను సమయముండగానే ఒకనికి ఒకడు బుద్ధి చెప్పుకొనుడి. మనము కలిగి ఉన్న విశ్వాసము అంతం వరకు చేపట్టితేనే క్రీస్తులో పాలివారము కాగలము. ప్రియ సోదరి సోదరులారా, మరికొన్ని సంగతులు రేపటి పాఠంలో మనము విందాం. ప్రార్థన. జీవము గల మా తండ్రి పరిశుద్ధుడా, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమును బట్టి మీకు స్తోత్రములు. ప్రతిదినము శ్రద్ధ కలిగి ఈ మాటలు వింటున్న మా ప్రియ బిడ్డలను, వారి కుటుంబాలను దీవించమని ప్రార్థిస్తున్నాను. తీవ్రమైన అనారోగ్య సమస్యల చేత, బలహీనతల చేత బాధపడుచున్న బిడ్డలను ముట్టి స్వస్థపరచండి. చెప్పుకోలేని సమస్యలతో, బలహీనతలతో ఇబ్బంది పడుచున్న వారికి విడుదల కలిగించమని ప్రార్థిస్తున్నాను. వివాహ వయసుకు వచ్చిన వారికి త్వరగా వివాహ కార్యములు జరుగుటకు కృపచూపి సహాయము దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen, amen, amen.